ఉన్నాయా? ఆ? ఎన్ని కోసావు? గెడ ఉంటే కొయ్యడానికి కుదిరిద్ది, గెడ లేకపోతే అవి అందం అన్నీ పైన ఉన్నాయి అవి బాగా. గుడివాడ వెళ్తే వెళ్తే ఇక్కడ అయితే ఆగామండి. ఇక్కడ చీమ చింతకాయల చెట్టు కనపడుతుంది, వస్తుంది అనమాట. పైన అయితే అన్నీ పండు పండు ఉన్నాయి, కింద అయితే అందట్లేదు. కానీ ముళ్ళు దిగిపోతాయి. అది కాయకి చీమలు పట్టినాయి.
ఇదిగో.
బాగానే కోసావు.
తింటున్నావా వద్దా?
ముద్దపప్పు నెయ్యి వేసుకుని తిందు కానీ.
వద్దులే, ఆడి పేకమోయి ఉన్నట్టుంది.
పప్పు నెయ్యి అయినా నెయ్యి వేడి చేసి.
ఆంటీ ఇంత బాక్స్ లో కొద్దిగా అన్నం పెట్టిస్తే ఆడే కుక్కలాగా తర్వాత తింటాడు కాసేపు ఆగి.
నిజమేలేమ్మా.
తింటావు తర్వాత
ఇదిగో పప్పులు ఉన్నాయి చక్కగా. ఇదిగో ముద్దపప్పు, ఇదిగో పాలకూర పప్పు.
నిద్ర వచ్చేస్తుందా? అమ్మాయి మీ ఇంటి తాళం తీసుందా వేసిందా?
చేసే ఉంది, ఎక్కడ ఉంది? ఇదిగో వెళ్ళి పడుకోపో.
ఈ ముక్క వేసిన అది నువ్వు తినలేవు అని
చాలా ఐటమ్స్ తెచ్చారుగా, ఏమీ లేవని.
సరే
పచ్చడి ముక్క అయినా నీకు మండిపోతుంది.
వద్దు నాకేం.
ఏంటమ్మా?
సంధ్య నీకైనా
చికెన్ ముక్క అంట పిల్ల. ఒక్కటైనా
ఇంకో పళ్ళు అది
బాగా మండిపోతుంది.
నెయ్యి
నువ్వు ముద్దపప్పు వేసుకోలే.
మరి మొహంలో మొహం పెట్టి చెయ్యి.
తిను తిను తినమ్మా.
కొంచెం తిని మాట్లాడు, ఏం కాదులే ఆంటీకి.
ఇదైనా కూరైనా
అయ్యి
తింటే ఆడు
ఏమంటున్నారుగా.
ములక్కాయలైనా
ఏం పచ్చడి అంటే ఇది?
ఎంత ఉంది సంధ్య?
ఆంటీ నెయ్యి వేస్తా అన్నారు కొంచెం.
నానికి పెట్టండి,
అదొక ముద్ద కలుపుకో, ఇవన్నీ వేసుకుందువు కానీ ఒక
వేసేస్తాం అమ్మా. మీకైనా మండిపోతుంది మీకు, అందుకే నాకు భయం వేస్తుంది.
నాకు ఈ సరిపోతుంది.
నిమ్మకాయ తెద్దాం అనుకున్నా,
ఆంటీ భలే ఉండేవాంటీ అన్నం స్టోర్ బియ్యం.
మీరు కూడా కూర్చోండి.
ఆయనకి నచ్చేలా ఉంది.
ఇప్పుడు తినే ముద్ద.
అక్కర్లేదు.
ఏ
ఏ నువ్వు తినవా?
ఏ కొద్దిగా తిను, ఏమనుకోలే.
ఉంది అన్నం తెల్లారి ఎవరన్నా తింటాం, చాలా అన్నం ఉంది.
ఏమనుకోను, తినే.
ఏ ఏ ఏ స్కూల్లో పులిహోర తెచ్చావుగా?
అమ్మా మామగారు నాకు దాని మీద పెట్టాలి.
నీవు అదే సన్నిహితం తన అమ్మగారు తినకపోయినా.
ఇదిగో అమ్మాయికి కూడా ఏంటాడు, ఒక బద్ద ఏంటి వీళ్ళకి ఇద్దరికి లేకపోతే.
వేస్తాలే.
నాకొద్దు, నాకొద్దు, వద్దు నాకు.
ఇంకా తిను కొంచెం. ఏ తిను, ఏమైంది? ఉందా అన్నం ఉందమ్మా.
ఇంకో ఇందులో ఉప్పు లేదు, అందుకే కారంగా ఉంది పచ్చడి.
ఉందిలే అన్నం పైన ఉంది.
వేసాను మళ్ళీ తినలేదా?
పప్పులో కలుపు బాగుంది.
చప్పగా
ఆ పప్పు వేసుకో, మేము పాలకూర పప్పు కూడా బాగుంది. నెయ్యి చెప్తాను.
కూర ఇలా నాకు.
ఈయన ఎందుకు అలా చేసావు? ఆనందంగా ఎందుకు మీ ఇద్దరు హట్ అయ్యారు ఆడి నువ్వు?
కూర.
పులిహోర ఉంది మర్చిపోయా.
అంటే నెయ్యి తేలా?
మరి కలర్ఫుల్గా ఉండింది ఆంటీ కూర.
ఏం పచ్చడి ఇది?
ఏముంది?
ఏంటో ఎవరు తెచ్చారు? ఎలా ఉందంటే వండుకున్నారు.
మన ఆంటీ తెచ్చింది. నాకు ఆ పులిహోర అయ్యమ్మ.
ఎలా వేయాలి?
ఫస్ట్ టేస్ట్ చూడి చూసే
చూస్తే కలర్ఫుల్గా
తినవాడాను.
అదేంటిది?
ఇడ్లీ తినుకోని.
అది
ఇది కూడా ఏదో పచ్చడి. నాకు మామగారు.
చాలా బాగుంది.
కంది పచ్చడి.
బాగుంది కానీ ముందు స్కూల్లో ఇంత బాగా చేస్తారా?
మీ అమ్మ రిపేర్ చేసింది మళ్ళీ.
ఊళ్ళో ఎక్సలెంట్గా చేస్తారు.
అది కాదులే, రిపేర్ చేసింది.
ఆహా, చేసింది. పప్పులు కరకరమంటున్నాయి.
రిపేర్ చేసింది అమ్మ మళ్ళీ ఆయిల్ వేసుకొని. బాగుంది. అమ్మ అవసరం అయిపోయింది.
నేను కూడా కొద్దిగా అన్నమేనా?
నేను అన్నం తింటా.
కొద్దిగా అన్నం తీసా.
నేను కాదు.
తీసే మళ్ళీ తర్వాత వదిలేస్తే మళ్ళీ బాగోదు.
ఆమె ఎవరికన్నా పెట్టిద్దిలే ఉంటే. ఉంటే పోనేమో.
మీరు
ఆంటీ, ఇదేం చికెను?
చికెను నాటుకోడి, ఇది నాటుకోడి పందెం పుంజు.
బాగుంది.
నాటుకోడిదే
కారం కూడా పెట్టారు మన వాళ్ళు.
దాన్ని ఇడ్లీ పెట్టినా నెయ్యి వేసి పంచదార నెయ్యి అంటే మీరు వేసుకుంటారా మేడం?
దానిలో అన్నీ
నెయ్యి నీకైనామా?
మా ఫ్రెండ్స్ అందరేమో స్క్రీన్ షాట్లు తీసి యూట్యూబ్ మొత్తం నువ్వే అన్నావు అంటున్నారు నన్ను.
నెయ్యి. నెయ్యి కొంచెం నంచుకోరా నెయ్యి?
ఇన్స్టాగ్రామ్ స్టోరీలు పెడుతున్నారు నన్ను మళ్ళీ ట్యాగ్ చేసి.
అయితే నేను తిన్నా అయినా చూసేయండి.
అదే అలాగన్నా
తినండి, ఎన్ని తింటారండి?
మీరు కూర్చోండి రో, అలసిపోతున్నారు అటు ఇటు తిరిగి.
లేదు, అందులో ఉన్నాయి కదా, రెండు ఉన్నాయి కదా.
తినేసేవండి నువ్వు కూడా.
ఎంత నీరసం వచ్చింది నీకు?
పడుకోబో వెళ్ళి.
సూర్య, నీకేం కావాలి? పచ్చడి వేసుకుంటావా, పప్పు వేసుకుంటావా?
నేను వేసుకుంటాను.
వేసుకో, ఏం కావాలి వేసుకో.
వేసుకునే వాళ్ళ నెయ్యి వేసుకుని సూపర్ ఉంటుంది అది.
మూడు కూరలు ఉన్నాయమ్మా, ఇంకెట్లా వేసుకుంటావా?
డబ్బా ఎంత? ప్లాస్టిక్ డబ్బా.
అయ్యి.
ఇంత డబ్బా కందిపొడి.
ఇదే?
అది కాదండి.
ఇగో దాని నూనె.
అదే కందిపొడి అనుకుంటున్నాను.
కాదు కాదు, అదేదో
ఇక్కడ ఇందాక మనం వెళ్ళేటప్పుడు మంచం మీద పెట్టావుగా నువ్వు.
అయ్యో, భలే పడేస్తున్నావు కళ్ళు. కేకేశారు ఎవరన్నా మనల్ని?
నన్నే జూమ్ చూసి తీస్తున్నావు.
ఎక్కడ పెట్టాను? అబ్బాయి పడుకున్నాడమ్మా, పెట్టాడంటారా రాజేష్?
అమ్మో, ఎంత కారంగా ఉంది పచ్చడి.
నువ్వు ఏమైనా తీసావయ్యా? పడుకున్నావు ఇక్కడ పంది పొడిది ఇక్కడే వెళ్ళి
ఏంటి
దేనికి?
ఇల్లు అరగదేమో మళ్ళీ గుడ్డు తింటే
ఎందుకు చాలా కావాలని నీకు?
కొంచెం పని చేసి ఉందా మీ ఇంట్లో?
ఫ్రిడ్జ్లో పెట్టావా నెల క్రితం?
వచ్చింది ఎప్పుడు
ఓపెన్ చేసి పెట్టావు కదా మూత పక్కన పెట్టి.
వెళ్ళి తీసుకో.
ట్యాప్లో వాటర్ పట్టేసేసుకో అని నెయ్యినా కొంచెం ఇది దేని
ఇదమ్మా అన్నం. మీరు కూర్చొని తినండి.
నువ్వెక్కడ కూర్చుంటా?
చారు ఉందండి కొంచెం నెయ్యి అండి.
స్టూల్ మీద కూర్చుంటావా?
ఏంటిది నెయ్యి అంటే
నెయ్యి పట్టుకెళ్ళిపోయి ఎవరికి నీకా?
ఇక్కడ ఉన్నాయి దాని.
ఇది కాదా?
మరి అడిగానుగా తెస్తా ఉండు.
ఇంకా ఇది నెయ్యి కాదా?
అది కాదండి.
లేదు, నేను
అదేంటిది మరి?
పంచదార.
ఆహా.
పంచదార ఎందుకు వచ్చింది ఇక్కడికి? అమ్మగారికి తెచ్చాను.
ఆహా, ఓకే.
దాని బాగుంది నాకు.
అదే చూస్తేనే అర్థమవుతుంది కూర నూనె ఎక్కువ పోసాను నేను దాంట్లో.
మా అమ్మమ్మ గారు.
తినంటే నువ్వు తినక తినమే, ఆ గుడ్డను వేసుకో, నేను తినలే గుడ్డు తీసి.
నాకు ఆ గుడ్డు గుజ్జు.
వెళ్తాం అంటే బిల్ వేసేది మా ఓనర్ గారు. ఇంకో 10 రూపాయలు ఎంత తీసుకున్నారన్నా?
రెస్టారెంట్ మళ్ళీ.
100 రూపాయలు. 100 100.
పెద్ద పెద్ద పండగలకే తీస్తారు కదా. అని రాయించండి కొద్దిగా పంచదార వేయండి. అసలు.
తర్వాత మనం 3ంటికి మా టెంటలు తీసుకొచ్చి ఆ కొత్తగా వచ్చిన మా అత్తగారు.
బ్రేక్ఫాస్ట్ ఒక ప్యాకెట్ చేయొచ్చు కదా, 60. నేను తీసుకున్నాను అంటగా.
ఏంటిది?
బియ్యం.
అక్కడ ఉన్నాయి చర్చిలో చూడు, కవర్తో. నా బ్యాగ్ దగ్గర ఎక్కడ ఉన్నాయి చూడు. అందులో బిర్యానీ ఒదిగెత్తేలమ్మ, పాత బియ్యమే బాగానే ఉన్నాయి. ఎవర్రా ఫోను?
ఇవేంటో లావుగా ఉన్నాయిగా.
వేసే పర్లేదు అమ్మా.
అది ఎలిస్లో చేసింది, మళ్ళీ మొన్న చేసింది కలిపితే ఇది ఉంది. అందుకే దండిగా ఈసారి మసాలాలు అవి బాగా. సాంబార్ పొడి వేసావా? మర్చిపోయా సంధ్య.
వేసా. ఉడకని అయితే.
ఏంటి వీళ్ళు ఇంటికి వెళ్ళి ఎంతసేపు ఉన్నారు?
వెళ్ళొద్దా రావద్దా?
తీసావా సంచి?
గోంగూర చల్లారి నాకు మధ్యలో ఒక రౌండ్ గబిక్కిన వేయచ్చు.
మా మటన్ తెచ్చారంట కదా.
మధ్యలో అయిపోయినా భోజనాలు ఎప్పుడైనా తిప్పి తిప్పేయచ్చు, ఏం కాదు. అది తాలింపు ఏం వేయం కదా.
ఉంది.
ప్రభు పేరట మనం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
కనీసం కొట్టను కూడా కొట్టలేదు. కట్ చేయాలి, కొయ్యాలి.
స్తోత్రం, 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 స్తోత్రం ఇస్తున్నామయ్యా. స్తుతి, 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 స్తుతి. మళ్ళీ నాయన తండ్రి, నీ పాద పీఠమన్నావు తండ్రి, నీ పాదాల దగ్గర మోకరిల్లి అడుగుతున్నాము తండ్రి. కనికర సంపన్నుడా, కృపా సమృద్ధి కలిగిన దేవా, కరుణా వాత్సల్యత కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క తీవ్రత విషయంలో ప్రభా నాయన మీ కాపుదల కరుణా కటాక్షాలు ఉంచారు. మరి 19వ తేదీన తండ్రి ప్రారంభించబడిన ఈ యొక్క స్త్రీల కూటమిని తండ్రి మరి ప్రతి నెల కూడా నాయన మరి జరిపించారు. నిజంగా తండ్రి ఒక్క నెల కూడా ఎటువంటి అభ్యంతరంలో కానీ ఎటువంటి గడిబిడి కానీ లేకుండా తండ్రి నాయన, ఇక్కడ ఏ కార్యక్రమమైనా జరుగుతుందంటే, ఏ సేవమైనా జరుగుతుందంటే అది కేవలం నీ కృప, నీ చిత్తము నాయన. మీరు నాయన యజమానిగా ఉండి మీరు నడిపిస్తున్నారు కాబట్టి మేము చేయగలుగుతున్నాము తండ్రి. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీకే మహిమ కలుగును గాక తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రాజా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అలాగే ప్రతి స్త్రీని కూడా ప్రతి నెల కూడా మరి ప్రార్థించడానికి, సాక్ష్యముల ద్వారా నాయన నిన్ను మహింపరచడానికి నాయన తండ్రి స్తుతించబడ్డాం, అనేక మేలులు పొందుకున్నాం. స్త్రీల కూటమిలో సాక్ష్యముల ద్వారా తండ్రి అనేకమైన అద్భుత కార్యాలు ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు చేసి ఉన్నారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా స్తోత్రం, స్తోత్రం నాయన. మా జీవితాలను మార్చగలిగిన వాడివి, సామర్థ్యం కలిగిన వాడివి, కృప కలిగిన వాడివి, క్షమించగలిగిన వాడివి, పోషించేవాడివి, నడిపించేవాడివి, జ్ఞానం ఇచ్చేవాడివి, ఆలోచన ఇచ్చేవాడివి తండ్రి నీవు మాత్రమే నమ్మి నాయన నీ సన్నిధికి చేరి ఉన్నామయ్యా. తండ్రి మా పైన సర్వాధికారములకు నైనా నీకు అప్పగించుకుంటుండగా తండ్రి మమ్మల్ని అందరినీ కూడా నాయన మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి. ఈ అంత్య దినాల్లో, అపర తెగుల దినాల్లో అయ్యా మరి నీ రాకడ సమీపముగా ఉన్న దినాలు ప్రభా. అయ్యా మరి నీ రాకడ సమీపించినప్పుడు అక్కడక్కడ కరువులు, భూకంపాలు, యుద్ధ సమాచారములు మీరు వింటారు. అప్పుడు నాయన మరి నేను వస్తున్నాను, మీరు సిద్ధపడండి అని మీ వాక్యము ద్వారా మాట్లాడి ఉన్నారు ప్రభా. నాయన అనేక యుద్ధాల గురించి మేము వింటున్నాం తండ్రి నాయన. తండ్రి అనేక చోట్ల కరువు ప్రాంతాలుగా తండ్రి నాయన ఉంటున్నాయి ప్రభా. నాయన నిజముగా అనేక మంది మధ్య ప్రేమ అనేక రాష్ట్రాలు వేస్తుంది అయ్యా.
మటన్
మరి అన్ని కూడా అల్లర్లు హింసలు జరుగుతాయి. నా నామం నిమిత్తం మీరు జనులందరి చేత మీరు ద్వేషించబడతారు అని నాయన మీరు సెలవిచ్చినట్లు జరుగుతున్న దినాల్లో మేము ఉన్నాము తండ్రి.
ఇలాగే వండుతాను.
మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. ఈ దినాల్లో ప్రతి ఒక్కరు కూడా నాయన ఈ లోక సంబంధమైన అపవాది వేసిన అయా ఉచ్చులో నాయన మరి సినిమాలు, సీరియళ్ళు, మసూన మోచనలో పడిపోకుండా నాయన వ్యర్థంగా కాలక్షేపాలు చేయకుండా ప్రతి స్త్రీ జ్ఞానము కలిగి నాయన నేను కుటుంబాన్ని కట్టుకునే స్త్రీగా కుటుంబాన్ని మీరు నిలబెట్టి బలపరిచారు, స్వస్థపరిచారు. జ్ఞానము లేని వారిని మీరు జ్ఞానం ఇచ్చి నాయన మీరు నడిపిస్తున్నారు. ఇంట్లో పరిపాలనలో, ఉద్యోగాల్లో మీరు తోడుగా ఉన్నారు. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. యేసయ్యా నీకు వందనాలు, గొప్ప దేవుడా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి. గడిచిన స్త్రీల కూటమి నుంచి మరి నాయన ఈ స్త్రీల కూటమి వరకు తండ్రి నీ రెక్కల చాటున దాచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ యొక్క సంవత్సరం యొక్క స్త్రీల కూటాన్ని దీవించండి. నేను చెప్పిన రీతిగా ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి నాయన. ప్రతి నెల కూడా మరి ప్రతి ఇంటి నుంచి తండ్రి తీసుకువస్తున్న భోజన పదార్థాలను బట్టి వారి కుటుంబాల్లో సమృద్ధిని శాంతిని మీరు అనుగ్రహించండి.
చికెన్ తెచ్చేయచ్చు, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేద్దాం.
మంచి ఆరోగ్యాలు వారికి దయచేయండి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఆరాధనకు యోగ్యుడవు, నా అక్కరలన్నీ తీర్చెదవు నీవే యేసయ్యా.
సమయాన్ని పోగొట్టుకోవద్దు, ఈ ఘడియను మనం పోగొట్టుకోవద్దు బిడ్డలారా. ప్రార్థనా పూర్వకంగా యేసుని అడుగుదాం, దేవుని దగ్గర అడుగుదాం బిడ్డలారా, అడుగుదాం. కన్నీరు విడిచి ప్రార్థన చేద్దాం.
రోదనతో ప్రార్థన చేద్దాం.
కూర్చోవచ్చు కింద కూర్చోలేదు.